శ్రీలత అయితే రామలక్ష్మి వాళ్ళ ఇంటికి వచ్చి రామలక్ష్మి అని గట్టిగా అరుస్తుంది. దాంతో అక్కడ ఉన్న సీతాకాంత్ బయటకు వచ్చి అమ్మ నా కోసమే వచ్చావా అమ్మ, నేనే కావాలా అమ్మ అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అది వినగానే శ్రీలత అయితే నువ్వు ఆడిన నాటకాలు చాలు, వేసిన నాటకాలు చాలు, ఏ రమ్మను మీ ఆవిడని బయటికి అని చెప్పి అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న రామలక్ష్మి బయటకు వస్తుంది. ఏంటమ్మా ఏమైంది అని చెప్పి సీతాకాంత్ అంటూ ఉంటాడు. నువ్వేమో ఆస్తి మొత్తం మా పేరున రాసి ఇచ్చావు, కానీ వీలునామాలో మీ ఆవిడ మాత్రం మేమేం చేయాలన్నా మీ ఆవిడ సంతకం లేకుండా జరగదు అని వీలునామాలో మీ ఆవిడ రాసింది అని చెప్పి శ్రీలత అంటుంది. అది వినగానే సీతాకాంత్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక శ్రీలత అన్న మాటలకు సీతాకాంత్ రామలక్ష్మితో ఇలా అంటూ ఉంటాడు. ఏంటి రామలక్ష్మి, మా అమ్మ చెప్పేది నిజమా, వీలునామాలో నువ్వు అలా రాసావా అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాటకి రామలక్ష్మి అయితే అవునండి, నేను కావాలనే అలా రాశాను, లేకపోతే మీరు సంపాదించిన ఆస్తిని వాళ్ళు అనుభవించడం ఏంటండి, నాకు అర్థం కావటం లేదు. అయినా ఇదంతా మీ కష్టార్జితం, మీరు మీ చేతుల మీదుగా మీరు సంపాదించారు, అలాంటిది వాళ్ళెవరో అనుభవిస్తే నేను ఎలా చూస్తూ ఊరుకుంటాను అని చెప్పి రామలక్ష్మి అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న శ్రీలత అయితే చాలే నీ నాటకాలు చాలు, నువ్వు ఇప్పటి వరకు వేసిన వేషాలు చాలు అని చెప్పి శ్రీలత అంటుంది. దాంతో అక్కడ ఉన్న సీతాకాంత్ ఇలా అంటూ ఉంటాడు. అమ్మ నువ్వేం కంగారు పడకమ్మా, రామలక్ష్మి చేత సంతకం పెట్టించే బాధ్యత నాది, రామలక్ష్మి నువ్వు సంతకం పెట్టు అని చెప్పి సీతాకాంత్ రామలక్ష్మితో అంటాడు. దాంతో రామలక్ష్మి అయితే నేను పెట్టనండి అని చెప్పి తేల్చి చెప్పేస్తుంది. అది వినగానే సీతాకాంత్, శ్రీలత, అక్కడ ఉన్న సందీప్ వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. రామలక్ష్మి సీతాకాంత్ ఎంత అడిగినా సరే నేను సంతకం పెట్టనంటే పెట్టను అని చెప్పి అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న రామలక్ష్మి వాళ్ళ నాన్న ఒక్కసారిగా విజిల్ వేసి నువ్వు సూపర్ అమ్మా సూపర్, నా కూతురు అనిపించుకున్నావు అని చెప్పి డ్యాన్సులు చేస్తూ ఉంటాడు. Please subscribe.